బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల బీజేపీలో భిన్న స్వరాలు అయితే మొదలైపోయాయి రామచంద్రరావుకు పార్టీ పగ్గాలు అప్పచెప్పడంతో చెప్పడంతో పార్టీ రాష్ట్ర పగ్గాలు అప్పచెప్పడంతో ఎమ్మెల్యే రాజాసింగ్ అసహనం వ్యక్తం చేశారు కిషన్ రెడ్డిపై పరోక్షంగా విమర్శలకు దిగారు నా మనిషి నీ మనిషి అని కాకుండా బూత్ కార్యకర్త నుంచి ఓటు వేసిన నేతకు పగ్గాలు ఇస్తే బాగుంటుందన్నారు ఇది తన వ్యక్తిగత అభిప్రాయం అని రాజాసింగ్ చెప్పారు భారతీయ జనతా పార్టీకి ప్రెసిడెంట్ ఎవరు కావాలి కేంద్రం నుంచి ఒక సిగ్నల్ వచ్చిందని ఆ విధంగా ఒక వార్త అయితే నడుస్తుంది నా అభిప్రాయం వ్యక్తిగతంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఏ విధంగా ఎన్నుకోవాలంటే బూత్ కార్యకర్త నుంచి సీనియర్ అధికారుల వరకు సీనియర్ అధికారులు నుంచి పార్టీ యాక్టివ్ మెంబర్ వరకు అందరు కూడా ఓటేసిన తర్వాతనే భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రెజెంట్ డిక్లేర్ అయితే చాలా బాగుంటుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను ఎందుకంటే గతంలో చాలా వరకు ఏ విధంగా వార్తలు నడిచిందంటే ఇది నా మనిషి ఇది నీ మనిషి ఈ నా మనిషి నీ మనిషి వల్ల పార్టీ సర్వనాశనం అయింది అట్లాంటివి కావద్దు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలంటే భారతీయ జనతా పార్టీ బూత్ కార్యకర్త మంచి ప్రెసిడెంట్ కావాలని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను ఎందుకంటే చాలా వరకు కింద స్థాయి కార్యకర్తల మధ్యలో మేము ఉంటాం కింద స్థాయి కార్యకర్తలు ఆలోచన ఏ విధంగా ఉంటుంది ఎందుకంటే ఆ కింద స్థాయి కార్యకర్తల వల్లనే వాళ్ళు పని చేసినందుకే ఇవాళ ఎనిమిది మంది ఎమ్మెల్యే మనం తెలంగాణలో గెలిచినాం ఆ కింద స్థాయి కార్యకర్తలు బూత్ కార్యకర్తలు పని చేసినందుకే ఎనిమిది మంది ఎంపీలు కూడా గెలిచినాము అందుకోసం ఆ కింద స్థాయి కార్యకర్త నుంచి పై అధికారి వరకు మా ప్రెసిడెంట్ ఈ విధంగా ఉండాలి మేము ఈయనకి ఇస్తాం ఆ విధంగా ఒక ప్రస్తుతం జరిగితే చాలా మంచిగా ఉంటుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను